డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయంలో శనివారం నగర పంచాయతీ సాధారణ సమావేశం చైర్మన్ కమ్మిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి తొలి సమావేశాన్ని రావడంతో నగర పంచాయతీ పాలకవర్గం సభ్యులు, ఉద్యోగులు, సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. తొలుత వార్డు సచివాలయాలు ఏర్పాటు చేయుటకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటోలను సిబ్బందికి బుచ్చిబాబు చేతుల మీదుగా అందించారు. సమావేశంలో రహదారులు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థలపై వాడివేడిగా చర్చ కొనసాగగా బుచ్చిబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కుంటిపడిందంటూ రానున్న రోజుల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో మోడీ సహాయంతో అభివృద్ధి పరుగులు పెడుతుందంటూ తెలుపుతూ అవినీతికి పాల్పడితే సహించేది లేదన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేద్దామంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ పాలకవర్గ సభ్యులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
తీసుకో తీసుకో ప్రేమ తీసుకో ప్రేమ తీసుకో ప్రేమ. ఇంకొక నిమిషం అనుకో, నువ్వు మన సతీష్ కొడుతున్నారు, కంగారు పడకలేదు.
Sir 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 తీసుకెళ్ళి సార్ సార్ తీసుకెళ్ళాలి sir.
అన్న మోహన్ ఏమన్నా
Sir sir
record ఉంది.
okay okay sir. Sir sir ఇటు చూడండి అలాగే ఒకసారి అన్న ఇలా చూడండి. Okay sir. Madam madam madam
వెనకాల కట్టండి.
అవును సార్. ఓకే ఓకే సార్, ఎలా చూడండి sir. Sir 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 madam madam madam
తెలియజేసుకుంటూ మరి సభ అనేది ప్రారంభించుకుందామండి. ఎప్పటిలాగే ఎజెండా అనేది మీ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశ మందిరానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మరి ఈ నియోజకవర్గ సేవలు అందించి మళ్ళీ ప్రజల యొక్క ఆదరాభిమానాలతో ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా మరొకసారి బాధ్యతలు వహించినటువంటి
అందుపై పట్టణ పారిశుద్ధ్య నిర్వహణ అత్యవసర దృష్ట్యా సదరు అద్దె ట్రాక్టర్లను కొనసాగించడానికి అందుకు వ్యయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర బడ్జెట్ నందు కేటాయింపు చేసిన మొత్తము సాధారణ నిధులను ఖర్చు చేయడానికి గాను ది ఇరవై ఎనిమిది మూడు ఇరవై నాలుగు తేదీన గౌరవ చైర్ గౌరవ కౌన్సిలర్ ఆమోదం లోబడి గౌరవ చైర్పర్సన్ వారు ముందస్తు చర్య రాటిఫికేషన్ చేయడానికి గౌరవ కౌన్సిలర్ ఆమోదం కొరకు సమర్పించారు సార్. రెండో అంశం అండి, బొమ్మలూరు నగర పంచాయతీ సాధారణ నిధులతో కొండాయిగూడ ఏరియా కొండేపూడి వారిపేట పంప్ హౌస్ నందు దక్షిణ వైపున రెండు నంబర్లు కొత్త బోర్లు వేయ పనికి ది ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగున గౌరవ కౌన్సిలర్ అనుమతి లోబడి గౌరవ చైర్పర్సన్ వారు ముందస్తు అనుమతి ఇచ్చి ఉన్నారు. సదరు పనికి పిలిచిన పిలిచిన బాక్స్ టెండర్ను ది పంతొమ్మిది ఆరు ఇరవై నాలుగు తెరవగా ఈ క్రింది తెలిపిన విధంగా టెండర్ వచ్చినవి.
ఎందుకంటే ఇది గ్రావెల్ అనడానికే అసలు గ్రావెల్ మట్టి కూడా తెలియని పరిస్థితి సార్. అప్పుడు ఆ రోజు కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. నేను చెప్పి ఇది ఆఫ్ చేయించడానికి మన ఆడిట్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారు కూడా రాశారు, దీనికి ఎటువంటి బిల్లు చేయొద్దు, దీన్ని పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత దాని నాణ్యత లోపాలను మీరు పరిశీలించి అప్పుడు బిల్లు పెట్టాలా లేదా అన్నది ఈ దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ పరిశీలించిన తర్వాత మాత్రమే దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు సార్. దీని మీద ఎంక్వైరీ జరగలేదు. ఈ రోడ్లు ఎక్కడ వేశారన్నది కూడా మరి వీళ్ళు రికార్డెడ్ గా పెట్టారు తప్ప వేసిన రెండో రోజే బోర్డుల కింద పోయింది సార్ ఇది. కాబట్టి ఈ దీన్ని ఒకసారి తమ దృష్టిలో పెట్టి తమరు దీన్ని నెక్స్ట్ మంత్ ఏమైనా అవకాశం ఉంటే తమ దృష్టిలో పెట్టి మళ్ళీ దీన్ని ఎజెండా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని అయితే మేము మొన్న ఏకకంఠంగా మేము దీన్ని ఆఫ్ చేయడం జరిగింది సార్. ఎలక్షన్కి ముందు సిక్స్ మంత్స్ ముందు దీన్ని ఆఫ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఇది తమ దృష్టిలో పెట్టిన తర్వాత ఎజెండాకి తీసుకురావాలని చెప్పడం కూడా జరిగింది sir.
Only labour cost, spreading cost, recarding charges, transportation charge, rolling charge మాత్రమే వేసామండి. ఇప్పుడు ఎవరైనా మన పెట్టుబడి పెట్టే వాళ్ళు రావాలి కదా సార్.
సార్, ఎందుకు పనికిరాని చెత్తకి ఇంత ఖర్చు పెట్టడం అవసరమా సార్?
మనం పైగోడ పెరకలో వెళ్ళాం ప్రచార కార్యక్రమం. అదేనా అది బూడిద కింద ఉంది, మరి అది గ్రావెల్లో లేదు. అదేవిధంగా హౌసింగ్ కూడా ఆ రోజు మనం ఆరు వందల పద్నాలుగు హౌసింగ్స్ కూడా కట్టుకోవడానికి ఇచ్చాం. ఇంటింటికి వ్యక్తిగత మరుగుదొడ్డి ఇచ్చాం, ఎంతమంది ఉంటే అంతమందికి. మరి ఈ ప్రభుత్వంలో ఎక్కడ అది జరగలేదు. అదేవిధంగా ఆ రోజు ఒక మోడల్ గా తయారు చేయాలి, ఒక పెద్ద కాలనీ చేయాలని చెప్పి ఏదైతే మన టిడ్కో ఇల్స్ ఉన్నాయో మన తానేలంకలో ఉన్న గురుకుల పాఠశాల వెనకాల మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాంట్లో పద్నాలుగు వందలు ఇల్లు కట్టాలని చెప్పి ఎనభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మనం ఆల్రెడీ శాంక్షన్ తెచ్చాం. పద్నాలుగు వందల ఇల్లుకి బెనిఫిషియరీ దగ్గర కూడా డబ్బులు కొంచెం వసూలు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా నిర్విరామం చేసి ఆ సైట్లు కూడా పాడు చేసి ఇచ్చారు. దాని మీద కూడా ఏ విధంగా చూడాలి, యాక్షన్ తీసుకోవాలి చూసుకుని తప్పకుండా మళ్ళీ అటువంటి ప్రాజెక్ట్ తెచ్చి ఎవరైతే ఇల్లు లేదో నగర పంచాయతీలు వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మన రాష్ట్రంలో అనేక మంది అనేక ఇల్లులు కట్టారు. అవన్నీ కూడా కాలయాపన చేసి ఇప్పుడు దాకా కూడా ఇవ్వని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఒక అవగాహన లేనటువంటి పరిపాలన జరిగింది కాబట్టి తీవ్రమైన నష్టం రాష్ట్రానికి జరిగింది, మన నియోజకవర్గానికి కూడా తీవ్రం జరిగింది. కాబట్టి మళ్ళీ ప్రజలందరూ మనకి అవకాశం ఇచ్చారు ఎన్డీఏ ప్రభుత్వానికి నమ్మకంతో. మరి తప్పనిసరిగా పనిచేసే ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు చంద్రన్న బీమా ద్వారా కూడా చాలా మందిని మనం ఈ ముమ్మిడివరం నగర పంచాయతీలో చాలా మందికి చంద్రన్న బీమా సుమారు ఎనభై లక్షల రూపాయలు చంద్రన్న బీమా కూడా ఇచ్చాం. ఆ పథకాన్ని కూడా గత ప్రభుత్వం తీసేయడం జరిగింది. దాన్ని మళ్ళీ రెట్టింపు చేసి పది లక్షల రూపాయలు ప్రజలకు ఇస్తా అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కూడా, అది కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఎనిమిది కోట్ల రుణమాఫీ, రైతు రుణమాఫీ కూడా చేశాం. మరి అనేక కార్యక్రమాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇచ్చారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి. మరి రేపు ఒకటో తారీఖునే పెన్షన్ కూడా ఇవ్వబోతున్నాం. గత మూడు నెలల నుంచి కూడా ఏప్రిల్, మే, జూన్ వెయ్యి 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 మూడు వేలు ప్లస్ మనం ఇచ్చేది నాలుగు వేలు ఒకేసారి మరి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తామని చెప్పి మనం హామీ ఇచ్చాం. మరి పెద్ద ఎత్తున పండుగ కూడా ఒకటో తారీఖు జరుపుకోబోతున్నాం. అందరూ కూడా దాంట్లో పాల్పంచుకోవాలి. ఎందుకంటే ఇచ్చిన ఆ రోజు ప్రభుత్వం విడిపోయి ఇబ్బందుల్లో ఉన్న రెండు వందల నుండి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినట్టు వెయ్యి రూపాయలు చేశారు. మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ఉండగా రెండు వేలు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత ముందు ఆమె మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి పెంచుకుంటూ పోతా అని చెప్పి లాస్ట్ లో మూడు నెలలు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే అతను అవగాహన లేనటువంటి హామీలన్నీ ఇచ్చి ఈ రోజు ప్రభుత్వాన్ని కోల్పోయారు. మన నూట యాభై ఒక్క సీట్ల నుంచి కేవలం పదకొండు సీట్లకు పరిమితమైందంటే అవగాహన లేక చెప్పింది వినక ఈ రాష్ట్రాన్ని అందరినీ ఇబ్బంది పెట్టాడు. దానికి ప్రజలందరూ కూడా అన్ని అర్థం చేసుకుని సరైన తీర్పు ఇచ్చారు. కాబట్టి రెట్టింపు బాధ్యత మన మీద ప్రజలు పెట్టారు కాబట్టి తప్పనిసరిగా పార్టీలకు అతీతంగా ఈ నగర పంచాయతీ అభివృద్ధికి నేను ముందుంటాను. మీ అందరూ కూడా సహకరించాలి. ఎటువంటి తారతమ్యాలు లేకుండా నగర పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా ఏ సమస్య ఉన్నా కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన మంత్రి గారు కానీ ఏ ఫైల్ పెట్టుకెళ్ళి ఎప్పుడు నాకు రిజెక్ట్ చేయలేదు కాబట్టి తప్పనిసరిగా ఫండ్స్ ఉన్న అవైలబిలిటీ చూసుకుని మనం ఒక్కొక్కటిగా తప్పకుండా కలిసి ఈ నగర పంచాయతీలో ఉన్న ప్రజలకి మేలు చేయాలి. అదేవిధంగా కొన్ని కొన్ని అక్రమ లేఅవుట్లు కూడా ఇవి కూడా జరుగుతున్నాయి. అటువంటి అన్నిటి కూడా ఆఫ్ చేసి ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా ఎవరు వచ్చినా కానీ సర్వీస్ ముందు ఈ పనులన్నీ కూడా పెండింగ్ పెట్టిన పనులన్నీ కూడా ఇమీడియట్ గా చేయాలి. ప్రాసెస్ ఉన్న పని లేట్ అయినా పర్లేదు కానీ పెండింగ్ చిన్న చిన్న పనుల మీద ఎవరు వచ్చినా కానీ తక్షణమే దాన్ని చేయవలసిన బాధ్యత ఉంది. ప్రధానంగా మంచినీటి సమస్య కానీ మరి శానిటేషన్ సమస్య కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళడానికి మీ అందరూ కూడా సహకరించాలి. తప్పనిసరిగా ఏదైతే మనకి శానిటేషన్ కావాల్సిన లేబర్ పర్మిషన్ ఉందో అవన్నీ కూడా నేను ట్రై చేసి తొందరలోనే మన నగర పంచాయతీకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళాలని నేను కృషి చేస్తాను. దానికి మీరు అందరూ సహకరించాలి. గతంలో కూడా ఈ ఏదైతే మన ప్రాజెక్ట్ వాటర్ ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్ట్ చుట్టూ కూడా మనం ఒక వాకింగ్ ట్రాక్ చేసి ఉన్న గోడ అంతా తీసి లెవెల్ చేసి ఒక వాకింగ్ ట్రాక్ చేసి దాని చుట్టూ గోడ కట్టి ఒక పార్క్ కింద తయారు చేద్దాం అనుకున్నాం. ఆ కళ అప్పుడు నాకు అవ్వలేదు, ఐదు సంవత్సరాలు కూడా అవ్వలేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రాజెక్ట్ చుట్టూ మనం ఒక పార్క్ లా చేయడానికి అహర్నిశలు కృషి చేస్తాం. ఎందుకంటే ముమ్మడివరంలో ఉన్న ప్రజలకి ఒక పార్క్ అనేది కానీ ఒక సాయంకాలం అయితే కూర్చోవడానికి అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇది ఒకటే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద కూడా మనందరం దృష్టి పెట్టి ఈ ముమ్మడివరం నగర ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరంగా తయారు చేయాలన్న కాన్సెప్ట్ నాలో ఉంది కాబట్టి దాన్ని అన్ని నేను ప్రయత్నం చేసి పూర్తి చేస్తాను. దానికి అందరూ సహకరించాలి.